ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కోర్టులో మొక్కలు నాటిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కోర్టు ఆవరణలో మొక్కలు నాటిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మరియు న్యాయమూర్తులు ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర మాట్లాడుతూ జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కోర్టులో అందరం చెట్లు నాటడం జరిగిందని అన్నారు పర్యావరణ రక్షణకై జిల్లా ప్రజలు మొక్కలు నాటి సంరక్షించాలని అన్నారు ప్రతి ఒక్కరూ కూడా చెట్టు నాటాలని చెట్లను సంరక్షించాలని అన్నారు జూన్ ఐదు పర్యావరణ దినోత్సవం ఆ సందర్భంగా అందరం కూడా ఇక్కడ చెట్లు అనేటువంటిది నాటడం జరిగింది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం అంటే ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక చెట్టు అన్న ఈరోజు నాటాలి అని చెప్పేసి మనమంతా కూడా చూస్తూ ఉన్నాము ఇప్పుడు మనకి ఎంత కాలుష్యం అనేటువంటిది ఉంది ఎంత ఇబ్బంది అనేటువంటిది భూమి కూడా ఎంతగా ఇబ్బంది పడుతూ ఉందని తనంతా కూడా ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది సో ఈ సందర్భంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా చెట్లు నాటాలని దాన్ని సంరక్షించాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను అదే మాదిరిగా నెక్స్ట్ మిగతా ఈ కక్షదారులందరూ కూడా చాలామంది ఉన్నారు లోకదళత్తిని కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కూడా మరొకసారి విజ్ఞప్తి చేయటం అనుకుంటే అవుతుంది మారుష్యం మరియు కోటు అంటే డీలసే సహకారంతో సంగతి కోట ఆవరణలో మొక్క నాటకారీషం ఈ పర్యావరణ దినోత్సవం అంతర్జాతీయంగా మరి ఈరోజు పెరుగుతున్న కాలుష్యానికి ఈ యొక్క డిహైడ్రేషన్కు అకాల వర్షాల కారణం మరి పర్యావరణమే పర్యావరణం పూర్తిగా నాశనం పోతున్నది చెట్లు నరుపుతున్నదని పెట్టడం లేదు మరి చెట్లు పెట్టిన పెద్దగా ముఖ పెట్టాలని ఉన్నది మేము ఈరోజు రేపు జరగబోయే డిఎల్ఎస్ఏ జరగబోయే లోకాహతిలో నేను ఒక సూచన రేపు ఎవరైతే రేపు అవార్డ్స్ కొట్టారో వాళ్ళందరికీ కూడా మీరు ఒక మొక్క పెట్టాలని చెప్పి జడ్జి గారు అయితే బాగుంటుంది అనుకున్నా నేను చెప్తామనుకున్నాను చెప్పలేదు రేపు ఎవరైనా సరే ఏదైనా అవార్డు ఇచ్చినప్పుడు కానీ ఏదైనా చెక్ ఇచ్చినప్పుడు కానీ ఏదైనా లబ్ధాలు ఇచ్చినప్పుడు కానీ ఒక చెక్క ఒక చెట్టు పెట్టి రామ్మ అప్పుడు అవార్డు ఇస్తా అని చెప్తే అందరూ కూడా ముఖాలు పెడతారని ఆశిస్తున్నాను కాబట్టి అందరం కూడా పరిరక్షించుకోవాలి ఈరోజు ఎయిట్ పర్సెంట్ నుండి తెలంగాణలో ట్వంటీ త్రీ పర్సెంట్ ఫారెస్ట్ అయింది ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఫారెస్ట్ కావాలి చాలా ఫారెస్ట్ నరుగుతున్నాం మనం కాబట్టి ఎక్కడైతే ఇండోర్ లాగా ఇండోర్ ఈ దేశంలోనే అత్యధికంగా పశ్చిమ నగరం ఇండోర్ తర్వాత బెంగళూరు గ్రీన్ సిటీ అంటర్ ఆ విధంగా ప్రతి దగ్గర కూడా ఇల్లు కట్టిన ప్రతి ఒక్కరికి కూడా అధికారులు మరి బుక్కను పెడితేనే ప్రదర్శిస్తామని చెప్పి నిబంధన పెట్టాలి నిర్బంధంగా చెట్లు పెంచితేనే మరి ఈ యొక్క పర్యావరణ సంస్కూల్యమవుతుంది లేకపోతే చూస్తాం ఈరోజు ఢిల్లీలో యాభై రెండు యాభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత దాని కారణం ఢిల్లీ ఎక్కడ చెట్టు అనిపి ఓల్డ్ సిటీ తప్ప న్యూ సిటీ ఒక చెట్టు కనిపి కాబట్టి హైదరాబాద్లో కూడా అంతే ఓల్డ్ సిటీ తప్ప న్యూ సిటీ ఒక చెట్టు కనిపి చెట్టు పెట్టే చెట్లు కూడా నాసిరకం చెట్టు పెడతారు గాలి వానస్తు పడిపోయి చెట్టు పెట్టొద్దు చింత చెట్టు వేప చెట్టు మామిడి చెట్టు పెడితే అవి ఎక్కువ కాలం ఉంటాయి ఇప్పుడు హైబ్రిడ్ చెట్టు పెట్టడం వల్ల నష్టమవుతుంది కొన్ని రా కొన్ని దేశాల్లో నిషేధించబడ్డ చెట్లను మన దేశంలో పెడుతున్నారు అది మొన్న గ్రహించి అన్ని కొట్టేసి దానివల్ల సమతుల్యత అవుతున్నది పర్యావరణం ఖరాబ్ అవుతున్నది అక్కడ తిరస్కరించబడ్డ మొక్కలు పెట్టడం వల్ల ఇక్కడ దేశంలో కూడా అనవసరంగా పొల్యూషన్ ఇది ఇదిగోరగా కుట్ర జరిగింది మన దాన్ని మనం వేలుకున్నాం చెట్లను తీసేసినాం విధంగా కూడా మన దగ్గర దేశీయంగా ఉన్న వేప చెట్టు చింత చెట్టు మరియు తిప్ప చెట్టు ఉసిరి చెట్టు కానుగ దీనివల్ల ఔషధ ఫలితాలు వస్తాయి ఒక తింటే ఇప్పుడు ఒక ఆకుతింటే రోగాలు నయమయ్యే అద్భుతమైన పద ఉన్న ఈ దేశంలో మరి ఇంపోర్టెడ్ చెట్టు ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్గా పెడతాం కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ చెట్టు నాటే కార్యక్రమాన్ని మొక్కల నాటే కార్యక్రమాన్ని అందరం ఒక ఉద్యోగంగా చేపట్టాలని కోటంలో ఎవరో అకేషన్లా కాదు డేలో ఒక చెట్టు పెట్టాలి చెట్టు ఇప్పుడు ఏదైనా మొక్కలు నాటి విధంగా నిర్బంధంగా పెడితేనే కానీ ఏ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ ఈ యొక్క ప్రకృతి సముతుల లేకపోతే ప్రకృతి వినాశనానికి నాంది అందుతుంది చెట్లుంటే చెట్టే అందరికీ సంక్షేమం ఎక్కడైతే ఉంటాయో అక్కడ సంపద ఉంటుంది పర్యావరణం పచ్చ ఉంటేనే సకాలంలో వర్షం పడుతుంది కాబట్టి ఈ యొక్క ప్రాముఖ్యత కొడతాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి